డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని మండల కార్యాలయంలో డాక్టర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సీనియర్ అసిస్టెంట్ కె సురేష్ మరియు జూనియర్ అసిస్టెంట్ అభిషేక్ మాట్లాడుతూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకొని వచ్చిన రిజర్వేషన్ ద్వారా అనేకులు ఉద్యోగాలను పొందుకొని ఉన్నారని, ఆయన గొప్ప రాజ్యాంగ నిర్మాత అని ఆయనను గూర్చి కొనియాడారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
కాగజ్‌నగర్‌లో బాగా జరుగుతాయి.
మహారాష్ట్రలో అయితే దండి సూపర్ ఉంటుంది సార్. బా, మస్తు ఉంటుంది. బొట్టు పెట్టుకున్నాను.
ఇప్పుడు మేము కాగజ్‌నగర్ పోతున్నాం. కాగజ్‌నగర్‌లో పెద్ద ప్రోగ్రామ్ ఉంది.
సార్, నాకు కొంచెం పెట్టు.
సరే సార్, పూలే సార్, మీరే. అభిషేక్ సార్, మీరే.
నాన్న, ఆఫీస్లో.
సార్, కొట్టు.
కొట్టు.
సార్. మాట్లాడతా. అభిషేక్ మాట్లాడు.
కొట్టన్నా, ఫస్ట్ కొట్టు.
మన రాజ్యాంగ నిర్మాత ఇక మున్ముందు కూడా కొనసాగిస్తూ, ఆయన మనకిచ్చినటువంటి రిజర్వేషన్ వ్యవస్థ వల్ల ఈరోజు సమాజంలో ప్రతి ఒక్కరు ప్రతి రిజర్వేషన్ వాడుకుంటూ ఉద్యోగాలలో కానీ, ప్రభుత్వ సంక్షేమ పథకాలలో కావచ్చు, దేంట్లో అయినా కానీ అతని యొక్క ఆశయాలే ఇప్పటి వరకు కొనసాగుతున్నాయి అంటే అతను ఎంత గొప్పవాడో అందరికి తెలిసిన విషయమే. కాబట్టి జై భీమ్, జై
జై.